Amit Shah down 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 jail में डालो। अमित शाह को जेल में डालो। डालो डालो, जेल में डालो। अमित शाह को जेल में डालो। Amit Shah down down. Amit Shah.
Amit Shah గారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఈరోజు parliament లో మరి అమిత్ షా మా ambedkar గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మరి ambedkar దేవుడితో పోలుస్తాడని చెప్పేసి మన amit shah ambedkar పేరు తీయడం ఎందుకు? ఈరోజు అమిత్ షా కూడా భారత రాజ్యాంగం మీద కూడా ప్రమాణం చేసి ఈరోజు మన parliament లో కూర్చున్నాడు. అది గుర్తు చేసుకోవాలి అమిత్ షా. అమిత్ షా ఈరోజు నేను డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ఇచ్చిన హక్కుల వల్లనే ఈరోజు తాను పోయి parliament లో కూర్చున్నాడు. అది మర్చిపోయి దానికి తాను ఏదో అహంకార ధోరణితో మాట్లాడుతున్నాడు అమిత్ షా. ఈరోజు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల వల్లనే నేను పోయి parliament లో కూర్చున్నానని చెప్పేసి అమిత్ షా గుర్తు చేసుకోవాలి. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పోయి నువ్వు parliament లో కూర్చుంటున్నావు. నువ్వు అలాంటిది నువ్వు ఈరోజు బీజేపీ పార్టీలో ఉండి కుల మతాలకు చిచ్చు రేపుతున్నావు. నువ్వు ఈరోజు ఇంకో విషయం ఏంటంటే నువ్వు ఈరోజు భారతదేశంలో నుండి మా సంస్కృతిది ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ అని చెప్పేసి నువ్వు దేవుళ్ళని మరి వాళ్ళని వీళ్ళని నువ్వు చిచ్చు పెడుతున్నావు. ఇక్కడ మా సాంప్రదాయం భారతదేశం నుంచి దేవుళ్ళని మొక్కడము. నువ్వు దాన్ని నువ్వు పార్టీని స్వార్థంగా చేసుకొని ఆర్ఎస్ఎస్ బీజేపీ మేము దేవుళ్ళని మొక్కాలని చెప్పేసి దాన్ని స్వార్థంగా తీసుకొని నువ్వు తీసుకుంటున్నావు. మా భారతదేశం సంస్కృతి ప్రకారం దేవుళ్ళని పాయల నుంచి మేము మొక్కుతాము, మొదటి నుంచి మేము దేవుళ్ళని మొక్కుతాము. నువ్వు ఎక్కడికైనా రాజకీయంగా ఇక్కడ వాడుకుంటూ నువ్వు ఈరోజు మా ambedkar బాబాసాహెబ్ని అనుచిత వ్యాఖ్యలు చేసినావు, ఇది సరైనది కాదు, సిగ్గుచేటు విషయము. నువ్వు ఓన్లీ రాజకీయంగా వాడుకుంటున్నావు కాబట్టి మళ్ళీ ఈరోజు ఇంకొకటి ఈ విధంగా జరిగితే బాగుండదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
Amit Shah down down. Amit Shah down down. Down down, jail में डालो। अमित शाह को जेल में डालो। डालो डालो, जेल में डालो। अमित शाह को जेल में डालो। Amit Shah down down. Amit Shah.